కపాల దుర్గం నాల్గవ భాగం. హరహర బైరాగి అన్న మాటలకు అజితుడు కుముదుడు భయకంపితులై ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేంతలో బైరాగి వికృతంగా ఉన్న తన చేతిలో ఉన్న దండాన్ని పైకెత్తి జై కపాలగురు అంటూ పెద్దగా కేకపెట్టాడు. ఆ కేక వింటూనే అప్పటి వరకు వెనక కాళ్ల మీద నిలబడి ఉన్న పులి చప్పున ముందు కాళ్లను కూడా నేల మీద ఆనించి పెద్దగా గాండ్రిస్తూ అజిత కుముదుల చుట్టూ వలయాకారంగా తిరగసాగింది. బైరాగి వాళ్ళ ముఖాలకేసి పరీక్షగా చూస్తూ కదలా మెదలక నిలబడ్డాడు. ఈ భయంకర పరిస్థితిలో ముందుగా అజితుడు తెప్పరిల్లి మెరుపువేగంతో వరలో నుంచి కత్తి దూశాడు. వెంటనే పులి నోటితో అతడి చేతి మణికట్టును గట్టిగా ఒడిసి పట్టుకున్నది. తనకు చావు తప్పదన్న భయంతో కుముదుడు కత్తిని దూసేసరికి హరహర బైరాగి దాన్ని తన దండంతో దూరంగా పడేలా కొట్టి, వ్యాఘ్ర, ఇక అతడి చేతిని వదిలేయి అని అన్నాడు. పులి అజితుణ్ణి వదిలి కొంచెం దూరంగా నిలబడింది. బైరాగి తృప్తిగా తలాడించి చిరునవ్వు నవ్వుతూ, బిడ్డలారా, మీ వరల్లో ఉన్న కత్తులు అలంకారం కోసం ధరించినవా లేక సమయం వచ్చినప్పుడు వాటిని ఉపయోగించగలరా అన్న సంగతి తెలుసుకునేందుకు ఈ చిన్న పరీక్ష పెట్టాను. మీరే నెగ్గారు. మీవి ఒట్టి కరవాలాలు కావని చేవగలవని అర్థమయ్యింది. ఈ మహారణ్యంలో మీ ఇద్దరూ కొంతకాలం పాటు సుఖంగా జీవించగలరు అని అన్నాడు. బైరాగి మాటలు అజిత కుముదులను చాలా ఆశ్చర్యపరచటమే గాక అందులో ఏదో రహస్యం ఉన్నదన్న అనుమానం కూడా కలిగించింది. వాళ్ళు వెలవెలబోతూ చుట్టూ ఓ మారు కలయ చూసేంతలో బైరాగి పెద్ద పులి తలను ఆప్యాయంగా తడుతూ, బిడ్డలారా, నా సహాయం ఈ పులి సేవకుడి తోడ్పాటు లేకుండా మీరు ఈ మహారణ్యాన్ని దాటి ఎక్కడికి పోలేరు. మిమ్మల్ని ఇక్కడికి తెచ్చిన పట్టపుటేనుగు ఈ సరికి అడవి ఏనుగుల వాడికూరల పోట్లకు నుగ్గు నుగ్గు అయిపోయి ఉంటుంది అని అన్నాడు. బైరాగి మాటల్లోని వాస్తవాన్ని అజిత కుముదులు గ్రహించారు. ఇతరుల సహాయం లేందే తాము ఈ మహారణ్యాన్ని దాటి యశవంత నగరాన్ని చేరటం సాధ్యమయ్యే పని కాదు గనుక శోష వచ్చి పడిపోయే ముందే ఆకలి తీర్చుకోవాలి. వాళ్ళ మనోభావాలు గ్రహించిన వాడిలా హరహర బైరాగి దండాన్ని పైకెత్తి పట్టుకొని, బిడ్డలారా, వెంటనే కదిలి ఇన్ని ఎండుకట్టెలు పోగు చేసుకురండి. మీరు వచ్చే లోపల నేను ఈ లేడి మాంసాన్ని కాల్చేందుకు సిద్ధం చేస్తాను అని అన్నాడు.
అజిత కుముదులు దీనంగా ముఖాలు పెట్టి కట్టెలు ఏరి తెచ్చేందుకు బయలుదేరారు. అప్పటికే సూర్యాస్తమానమై అరణ్యమంతా చీకట్లు కమ్ముకుంటున్నవి. ఆ సమయంలో యశవంత నగరంలోని రాజుగారి కోట కాపలా భటులు జట్టుమారి కొత్త వాళ్ళిద్దరూ కాపలాకు వచ్చారు. వాళ్ళలో ఒకడు శిథిలమైన బురుజుకు కొంచెం దూరంగా ఈటెను చేతబట్టి తిరుగుతున్న వాడల్లా చప్పున ఆగి తోటివాణ్ణి సైగ చేసి దగ్గరకు పిలిచి ఓడల మర్రికేసి ఈటెను చూపుతూ, ఆ చెట్టులో నుంచి మూలుగులాంటి శబ్దాలు వినబడుతున్నవి. ఇందాక మన భవనరక్షకుడు చెప్పిన కోటశక్తి కాదు గదా అని అన్నాడు. కోట లేదు, శక్తి లేదు, ఎందుకీ ఉబిసిపోని కబుర్లు అంటూ రెండవ కాపలావాడు దుడుసుగా ముందుకు పోబోయేంతలో రివ్వుమంటూ బాణం ఒకటి వచ్చి వాడి భుజాన్ని తాకి కింద పడింది. కాపలావాడు ఎగిరి ఒక గంతు వేసి, అయ్యో కోటశక్తి బాణాలు విడుస్తున్నది అంటూ పరిగెత్తబోయేసరికి రెండవ వాడు వాడి చెయ్యి పట్టుకుని ఆపి బాణాన్ని చేతికి తీసుకొని పరీక్షగా చూస్తూ, ఒరేయ్, దీని అలుగుకు రక్తం అంటి ఉన్నది, నీ భుజానికి గాయం అయ్యిందేమో చూడు అని అన్నాడు. కాపలావాడి భుజం మీద గాయం లేకపోగా వాడు ధరించిన చొక్కా బాణం దెబ్బకు పిగిలిపోయిన గుర్తు కూడా కనిపించలేదు. అది చూసివాడు ఆశ్చర్యపోతూ, దీన్ని ఎవడో గాని విల్లు నుంచి వదిలినట్టు లేదు, అలా జరిగి ఉంటే బాణం నా భుజంలో గుచ్చుకొని ఉండేది అని అన్నాడు. ఆ మాట సరే, బాణం అలుగుకు రక్తం ఉండటం ఏమిటి? ఇది ఓడల మర్రి వైపు నుంచి రావటం కల్లారా చూశాను అన్నాడు తోటి కాపలావాడు. వాళ్ళిలా మాట్లాడుకుంటున్నంతలో ఓడల మర్రిలో నుంచి పెద్ద ఆర్తనాదం వినబడింది. ఆ వెంటనే కాపలా వాళ్ళిద్దరూ ఒక చావుకేక పెట్టి పరుగు పరుగున భవనరక్షకుడు ఉండే కుటీరానికి పోయారు. ఆ సమయంలో అతడు మరిద్దరితో కలిసి పాచికలు ఆడుతున్నాడు. కాపలా వాళ్ళ హడావిడి చూస్తూనే, ఏమైంది అలా పులివెంట పడ్డ వాళ్ళలా పరిగెత్తుకు వచ్చారు అని అడిగాడు కసురుకుంటూ. కాపలా వాళ్ళు సంగతి చెప్పి బాణాన్ని అతడికి ఇచ్చారు. భవనరక్షకుడు దాన్ని పరీక్షించి చూసి, నా కంటికి ఏ రక్తమైనా ఒకటిగానే కనబడుతుంది. ఇది ఒకవేళ గాయపడిన కోటశక్తి రక్తమేమో. ఈ సాయంకాలం చాలామంది ఈ ఓడల మర్రి మీదకి బాణాలు వదిలారు అని అన్నాడు. అయ్యా, ఇప్పుడు మేము ఏం చెయ్యాలి అని అడిగారు కాపలా వాళ్ళు. మీరెప్పటిలా కోటగోడల మీద కాపలా తిరుగుతూ ఉండండి. ఈ ఓడల మర్రి దాపులకు మాత్రం పోకండి. నేనీ పక్కనే ఉన్న మన వైద్యుడి ఇంటికి పోయి ఈ బాణానికి అంటిన రక్తం మనిషిదో ఏదైనా కోటశక్తి లాంటి మహాపిశాచానిదో తెలుసుకుని వస్తాను అన్నాడు భవనరక్షకుడు.
కాపలా వాళ్ళు అక్కడ నుంచి కదిలిపోగానే భవనరక్షకుడు రాచవీధి మొగదులలో ఉన్న వైద్యుడి ఇంటికి పోయి గట్టిగా తలుపు తట్టాడు. మంచి నిద్రలో ఉన్న వైద్యుడికి నిద్రాభంగం అవటంతో చిరాకు పడుతూ, రాత్రివేళ రోగుల్ని చూడనని ఎన్నిసార్లు చెప్పాను, పోయి పొద్దున్నే రండి అంటూ కేకపెట్టాడు. బాబు, నేను రోగిని కాను, రాజుగారి భవనరక్షకుణ్ణి. రాజుగారి సొంత వైద్యుడి దగ్గరకు పోవటం మంచిది కాదని మీ దగ్గరకు వచ్చాను. తమరు నాకు రోగ నిదానం చేసి మందు ఇవ్వనవసరం లేదు, వేరే చిన్న పని అన్నాడు భవనరక్షకుడు. అతడి కంఠస్వరం గుర్తుపట్టిన వైద్యుడు గబగబా వచ్చి తలుపు తెరిచాడు. హడావిడిలో ఉన్న భవనరక్షకుడు తన చేతిలో ఉన్న బాణాన్ని చప్పున అతడి కేసి చాచాడు. తననేదో బాణంతో పొడవబోతున్నాడని భ్రమపడిన వైద్యుడు కీచుమంటూ 2 అడుగులు వెనక్కి వేసి, వైద్యుడు హత్య బ్రహ్మహత్యతో సమానం, నేను చేసిన నేరం ఏమిటి అని అన్నాడు. తన తొందరపాటును గ్రహించిన భవనరక్షకుడు బాణాన్ని చప్పున వెనక్కి లాక్కుని, బాబుగారు క్షమించండి, మీరు నిద్రమత్తులో ఉన్నారు, నేను తొందర పనిలో ఉన్నాను. రాజకుమారులు కనబడకుండా పోవటంతో పాటు పాడుబడ్డ కోట బురుజు మీద మహాశక్తి ఏదో నానా హంగామా చేస్తూ అందరి మతులు పోగొడుతున్నది. దయచేసి ఈ బాణాన్ని అంటి ఉన్న రక్తం మనిషిది అవునో కాదో పరీక్షించి చెప్పండి అంటూ బాణాన్ని ముందుకు చాచాడు. వైద్యుడికి ఆ మాటలు వింటూనే ఒక వింత అనుమానం కలిగింది. సింహాసనం కోసం రేగుతున్న తగులాటల్లో ముసలిరాజును ఎవరన్నా హత్య చేశారేమో అనుకున్నాడు అతను. అతడు పరోక్షంగా రాజుగారి పెద్ద కొడుకైన జితుడు పక్షాభిమాని. భవనరక్షకుడు ఇచ్చిన బాణాన్ని గోడ నుంచి వేలాడుతున్న ప్రమిద దీపపు కాంతిలో అతడు పరీక్షగా చూసి, ఈ అంటి ఉన్న రక్తం మనిషిదో కాదో బాగా పరీక్షిస్తే గాని చెప్పలేను. కానీ ఒకటి మాత్రం నమ్మకంగా ధృవీకరించగలను. యశకేత మహారాజు లాంటి వృద్ధుల రక్తం ఇంత చిక్కగా ఉండదు, ఇంత త్వరగా గట్టిపడిపోదు అంటూ అలుగు మీద బొటనవేలుతో నొక్కాడు. ఆ జవాబుకు భవనరక్షకుడు ఆశ్చర్యపోయి తాను సంగతేమిటో వివరించనందువల్ల ముసలి వైద్యుడు గజిబిజి అయ్యాడని గ్రహించాడు. అతడికి జరిగినదంతా చెప్పి, కోటశక్తి నివాసం అని చెప్పబడే ఆ ఓడల మర్రిలో దాక్కునేంత ధైర్య సాహసాలు ఉన్న మానవమాత్రుడు ఉంటాడని నేను అనుకోను. అలాంటప్పుడు ఈ రక్తం గాయపడిన కోటశక్తిదే అయి ఉండాలి. తమరు జాగ్రత్తగా పరీక్షించి చూడండి అని అన్నాడు. నాయనా, ముందే అలా చెప్పావు కాదేం? ఇలాంటి రక్త పరీక్షకు మా దగ్గర రక్తశోధిని అనే ప్రత్యేక యంత్ర సాధనం ఉంటుంది. అలా కూర్చో, ఇప్పుడే ఇది ఎలాంటి ప్రాణి రక్తమో తేల్చి చెబుతాను అంటూ వైద్యుడు పక్కన ఉన్న గదిలోకి పోయాడు. భవనరక్షకుడు అక్కడ ఉన్న ఒక ఎత్తైన ముక్కాలిపీట మీద కూర్చున్నాడు.
గత 12 గంటల కాలంలో జరిగినదంతా ఆలోచిస్తూ ఉంటే అతడికి మతిపోతున్నట్టు ఉన్నది. మానుష అమానుష శక్తులు చేతులు చేతులు కలిపి యశ్వంతరాజ్య నాశనానికి పథకం వేస్తున్నవా అన్న అనుమానం కలిగింది. ఆస్థాన జ్యోతిష్కుడి అంచనా ప్రకారం పట్టపుటేనుగును ఏదో పిశాచి ఆవహించింది. కోటశక్తి కాలు దువ్వుతూ ఒక మానవ కపాలాన్ని, రక్తసిక్తమైన బాణాన్ని విసిరివేసింది. కొంచెంసేపు అట్టహాసంగా కేకలు పెడుతూ మరికొంతసేపు బాధపడుతున్నట్టు మూలుగుతూ ఉన్నది. ముసలి వైద్యుడు గది తలుపులు నెట్టుకుని బయటికి వచ్చి బాణాన్ని భవనరక్షకుడి కేసి చాచి, బాబు, ఇది జంతుపక్షి మానవ రక్తం ఏదీ కాదు. శాకిని ఢాకిని గాలిదెయ్యాల వంటివి. అవి తెలుసుకునేందుకు ఎటువంటి అవకాశం లేదు అని అన్నాడు. భవనరక్షకుడు వణుకుతున్న చేతులతో బాణాన్ని అందుకొని, అయితే తమరనేది ఏమిటి? ఓడల మర్రిలో ఉన్న కోటశక్తికి తగిలిన గాయం నుంచి కారిన రక్తమని, అవునా అని అన్నాడు. బాబు, శాస్త్రం దేనిని తేల్చి చెప్పదు, అందులోనే ఉన్నది మర్మం అంటూ ముసలి వైద్యుడు చిన్నగా చిటికలు వేస్తూ పెద్దగా ఆవులించాడు. ముసలాడు మామూలు కన్నా నిద్ర పట్టేందుకు ఒక పిసరంత ఎక్కువ నల్లమందు లాంటిది మింగాడు అనుకుంటూ భవనరక్షకుడు అక్కడి నుంచి బయలుదేరి కోటగోడల మీదకి వచ్చాడు. అతడికి ఓడల మర్రిలో కోటశక్తి ఉన్నది నిజమైతే బాణానికి అంటిన రక్తం దానిదే అయి ఉండాలి అన్న నమ్మకం కలిగింది. ఇప్పుడేం చెయ్యటమా అని ఆలోచిస్తూ ఉన్నంతలో భవనరక్షకుడి బుర్రలో చిటపటమంటూ చిన్న శబ్దం ప్రారంభమయ్యింది. మతాబాల బుస్సుమంటూ ఒక వెలుగు వెలిగింది. అతడు గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి అందుబాటులో ఉన్న కాపలావాడి భుజం మీద గట్టిగా ఒక చరుపు చరిచాడు. ఆ దెబ్బకు కాపలావాడు అదురుకొని తమ నాయకుణ్ణి ఏదైనా పిశాచి ఆవహించిందేమోనని బిత్తర చూపులు చూడసాగాడు. భవనరక్షకుడు నిశ్శబ్దం అన్న సూచనగా చెయ్యెత్తి, ఒరేయ్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇది పరమరహస్యం. మరొకడి కంటా చెవినా పడకూడదు. రాత్రి కాపలా తిరిగే సమయంలో మీకు నిద్రలు లేకుండా, నాకు పాచికలాడే అవకాశం లేకుండా చేస్తున్న కోటశక్తిని కాల్చి బూడిద చెయ్యటం ఎలా ఉంటుందంటారు అని అన్నాడు. మహాపసందుగా ఉంటుంది. ఈ గత్తరంతా తుదముట్టిపోతుంది అన్నారు కాపలా వాళ్ళు. అయితే పోయి మంచి గట్టి 3 విల్లులు, నూనెలో తడిసిన గుడ్డలు చుట్టిన 10-12 బాణాలు తెండి. ఓడల మర్రికి నిప్పు పెట్టి దానితో పాటు గాయపడిన కోటశక్తిని కూడా బూడిద చేసేద్దాము అన్నాడు భవనరక్షకుడు.
కాపలా వాళ్ళు 10-15 నిమిషాలు గడిచే లోపలే భవనరక్షకుడు చెప్పినట్లు విల్లంబులు తీసుకువచ్చారు. తర్వాత ముగ్గురు ఊడల మర్రికేసి కోటగోడల మీదుగా కొంచెం ముందుకు పోయి నూనెగుడ్డలు చుట్టిన బాణాలతో మూడింటికి నిప్పంటించి భగభగ మండుతున్న వాటిని ఊడల మర్రి మీదకి వదిలారు. అతి పురాతనమైన ఊడల మర్రి కొమ్మల్లో కొన్ని బాగా ఎండిపోయి ఉండటంతో మండుతున్న బాణాలు వచ్చి పడగానే వాటిలో కొన్ని మరుక్షణం అంటుకున్నవి. ఆ వెంటనే చెట్టు మీద నుంచి భీకరమైన స్వరంతో, ఒరేయ్ మానవాధముల్లారా, నా నివాస స్థానాన్నే కాల్చచూస్తున్నారా? జాగ్రత్త, రాజు మృత్యుంజయుడికి పట్టిన గతే మీకు పట్టగలదు అని హెచ్చరిక వినిపించింది. ఒరేయ్, ఆ పిశాచి ఏదో చెట్టును వదిలిపోయే శక్తి ఉన్నదానిలా కనిపించటం లేదు. నిజంగా మనను చంపదలిస్తే ముందు హెచ్చరిక ఎందుకు? అగ్నిబాణాలు వదలండి అంటూ భవనరక్షకుడు కాపలా వాళ్లను ఉత్సాహపరిచాడు. మరికొన్ని మండుతున్న బాణాలు వచ్చి పడగానే ఓడల మర్రిలో ఈసారి మరింతగా మంటలు లేచాయి. అరణ్యంలో వేటకు పోయి దారి తప్పి కొంత ఆలస్యంగా తమ గుర్రాల మీద నగరం చేరి రాచవీధిన వస్తున్న రాజకుమారుడు జితుడు, అతడి మిత్రుడైన సేనాని కొడుకు చక్రసేనుడు ఆ మంటలను చూసి మొదట ఆశ్చర్యపోయి అంతలోనే ఉగ్రులైపోతూ ఏమి చెయ్యటమా అని ఆలోచించేంతలో శిథిలమైన కోట బురుజు మీద నుంచి తాడు సాయంతో ఒక నల్లని ఆకారం కిందకి దిగుతూ ఉండటం కనబడింది. దుర్మార్గుడా, కోటకు నిప్పు పెట్టి పారిపోజూస్తున్నావా? ఆగు అంటూ జితుడు చక్రసేనుడు తమ గుర్రాలను అదిలించి ఆ నల్లటి ఆకారం దగ్గరకు పరిగెత్తించారు. తాడు పట్టుకొని కిందకి జారుతున్న నల్లటి ఆకారం కోటగోడను కాళ్లతో గట్టిగా తన్ని తాడు వదిలి ఎగిరి చక్రసేనుడి గుర్రం మీదకి దూకాడు. ఒరే చవటల్లారా, ఇక మీ రాజ్యానికి క్షయం తప్పదు, కోటశక్తిని వదిలిపోతున్నాను అంటూ చక్రసేనుణ్ణి కిందకి పడదోసి గుర్రాన్ని అదిలించి వీధి వెంట వేగంగా పరిగెత్తించసాగింది. ఓసి, నువ్వు కోటశక్తివా? నేను సింహాసనానికి హక్కుదారుణ్ణైన జితుణ్ణి, నిన్ను ప్రాణాలతో వదలను అంటూ జితుడు గుర్రాన్ని గట్టిగా కొట్టి నల్లటి ఆకారం వెంటబడ్డాడు. ఇంకా ఉంది.